రైతన్నలకు హృదయపూర్వక విన్నపం. ఈనాడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశంలో వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యులు పిల్లి బోస్ గారు, శాసనమండలి సభ్యుడు కుడుపూడి సూర్యనారాయణరావు గారు ఆధ్వర్యంలో జడ్పీ సమావేశాన్ని వైసీపీ సభ్యులంతా బహిష్కరించినట్టుగా వార్త వచ్చింది. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ఒక సీనియర్ పొలిటీషియన్గా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇటువంటి తప్పుడు కార్యక్రమానికి నాయకత్వం వహించడం చాలా బాధగా ఉంది, విస్మయం కలిగిస్తుంది. ఈ విషయంలో బోస్ గారు విజ్ఞత కోల్పోయారని రుజువు అవుతుంది. పైగా శాసనమండలి సభ్యుడు, సీనియర్ పొలిటీషియన్ కుడుపూడి సూర్యనారాయణ గారు దీనికి వంత పాడడం చాలా వింతగా, విడ్డూరంగా ఉంది. మీరు మీడియా చూడకపోయినా పర్లేదు, ప్రభుత్వ కార్యక్ర కార్యక్రమాలను అప్డేట్ కావాలని నేను ఈ ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మొన్న ముప్పయో తేదీ సోమవారం నాడు రాష్ట్ర civil supplies corporation board of directors meeting విజయవాడలో జరిగింది. ఆ సమావేశంలో మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో రైతులకు ధాన్యం సొమ్ము బకాయి నిమిత్తం ఎన్ని కోట్లు ఉందని మేము సివిల్ సప్లైస్ కమిషనర్ గారిని, ఎండి గారిని అడగడం జరిగింది. దానికి వారు సవివరమైనటువంటి వివరాలను, లెక్కలను మా ముందు ఉంచడం జరిగింది. ఈ పంట నిమిత్తం ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో మొత్తం అంతా చెల్లించేయగా ఇక మిగిలింది తొమ్మిది వందల కోట్లు మాత్రమే బకాయి ఉన్నట్టుగా లెక్కలు, అంకెలు, సంఖ్యలు, అన్ని రుజువులు ప్రభుత్వం మాకు చూపించడం జరిగింది. అయినా కూడా ఆ తొమ్మిది వందల కోట్లు కూడా తక్షణం రైతు ఖాతాల్లో జమ చేయాలని మేము డిమాండ్ చేసి, ఏకగ్రీవ తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి పంపించగా వన్ అవర్లో, విత్ ఇన్ వన్ అవర్లో మూడు వందల కోట్ల రూపాయలు రైతులకు చెల్లించాలని ప్రభుత్వం ఆదేశం ఇచ్చి నిన్న మధ్యాహ్నం నుండి ఆ మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో పడుతున్నాయి, జమ అవుతున్నాయి. రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, మాకు అభినందనలు తెలియజేస్తున్నారు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. సివిల్ సప్లైస్ బోర్డు డైరెక్టర్ గారు, it's a fact. ఈ నిజాన్ని మీరు మసిరాసి మారేడుకాయ చేసి అబద్ధంగా ప్రచారం చేసి అబాసు పాలవుతున్నారు. బోసు గారు, ఇది మీకు తగదు. మీ స్థాయికి తగని పని చేసి మీరు దిగజారొద్దని మరొక్క మారు ఈ సందర్భంగా మీకు నేను విన్నవిస్తా ఉన్నా. టోటల్గా రైతులకు ఇవ్వాల్సినటువంటి తొమ్మిది వందల కోట్లలో మూడు వందల కోట్లు నిన్నే చెల్లించడం జరిగింది. మిగతా ఆరు వందల కోట్లు రేపో ఎల్లుండో శనివారం లోపు, మ్యాక్సిమం సోమవారం లోపు రైతు ఖాతాల్లో జమ కాబోతున్నాయి. రైతులందరూ ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటే మీకెందుకు వచ్చిన నిరసన, మీకెందుకు వచ్చిన వా వాకౌట్లు, మీకెందుకు వచ్చిన తిరువాట్లు, తిప్పలు? మీరు ఎన్ని చెప్పినా, మీరు ఎన్ని వేషాలు వేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మరు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి, రైతుల కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్న పార్టీ. రైతులకు పన్నెండు వేలు ఇస్తానని చెప్పి ఆరు వేలు ఇచ్చి మోసం చేసిన పార్టీ మీది. మేము ఇరవై వేలు ఇస్తామని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. కేంద్రం ఇచ్చే డబ్బుతో పాటు మా డబ్బు రేపు జమ చేయబోవడం కూడా జరుగుతూ ఉంది. ఇది గమనించాలి రైతు సోదరులారా. మీకోసమే కూటమి ప్రభుత్వం, మీ వెంటే కూటమి ప్రభుత్వం, రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.